Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల పన్నెండవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఇలా వ్రాయబడింది: మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును. అవును, తండ్రైన దేవుడు వాక్య రూపంలో మనకి వాగ్దానం చేస్తున్నారు. మన పాపాల నుండి విడిపించి మనపై పరిశుభ్రమైన పవిత్రమైన జలమును మనపై కుమ్మరిస్తానని తండ్రైన దేవుడు ఈ వచనం ద్వారా తెలియజేస్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలీయులను శుభ్రపరిచి వారి పాపాల నుండి విడిపించి నూతన జీవితాన్ని ఇస్తానని ఈ వాక్యం ద్వారా వాగ్దానం చేస్తున్నారు. శుద్ధ జలం చల్లుట అనగా పాప నివారణ మరియు అపవిత్రతను తృణీకరించి దేవుడు తన ప్రజలను శుభ్రపరిచి వారి అపవిత్రను అపవిత్రతను అనగా విగ్రహారాధన వలన కలిగినది తొలగిస్తానని ఈ వచనం ద్వారా తెలియజేస్తున్నాడు. దీని ద్వారా ప్రజలు దేవునితో తిరిగి సత్సంబంధాన్ని పొందుతారు మరియు ఆధ్యాత్మికంగా నూతన జీవితం పొందుతారని తండ్రైన దేవుడు ఈ వాక్యం ద్వారా ఆశిస్తున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో నెరవేరి మన జీవితంలో ఉన్న మన మనలో ఉన్న పాపాన్ని తండ్రైన దేవుడు తొలగించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న కుటుంబస్తులు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, నర్సులు కానీ, డాక్టర్లు కానీ మీగా ఆధీనంలో ఉంచుకుని వారికి జ్ఞానంనివ్వండి, వారికి మంచి మనసునివ్వండి. అలాగే అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్నారు నా సోదరులు, నా సోదరిమణులు. వారి వారి ఉద్యోగ నిమిత్తము, పనుల నిమిత్తము, వారి వారి అవసరాల నిమిత్తము అనేక గల్ఫ్ దేశాలకి కానీ ఫారెన్ దేశాలు కానీ వెళుచున్నారు. నాయన, వారి ప్రయాణంలో క్షేమమైన ప్రయాణము, చేరవలసిన గమ్యస్థానానికి ఆరోగ్యంగా సంతోషంగా చేరి మేము స్తుతించడానికి, ఆరాధించడానికి అటువంటి ధన్యతను, అటువంటి అవకాశమును వారికి ఇవ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, మంచి మనస్సును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, వారి సంఘాలలో వారిలో ఐక్యతను, వారి కృపను, ఆశీర్వాదమును ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో కాపాడండి. నీ సేవకులను, నీ సేవకులు ఎంతోమంది ఎక్కడెక్కడో అనేక ప్రాంతాలలో జనసంచారం లేని ప్రాంతంలో కూడా, అంటే వెళ్ళి వెళ్ళలేని అంటే దారి మార్గం లేని ప్రాంతంలో కూడా మీ సేవను చేస్తున్నారు. వారందరినీ ప్రేమతో కాపాడండి, వారిని అభివృద్ధిపరచండి, ఫలింపచేయండి. అలాగే యజమానులతో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు తండ్రి ఓర్పుగా, విధేయతగా, కలిసిమెలిసి సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో కాపాడుతున్నందుకు మీకు వందనములు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise lord.